నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో జనసేన కార్యకర్తలపై కొందరు వైసీపీ వర్గం వారు దాడులు చేయడంతో తీవ్రంగా గాయపడటం జరిగిందని జనసేన పార్టీ సీనియర్ నాయకులు శ్రీపతి రాము తెలిపారు. బాధిత జనసేన కార్యకర్తలకు మద్దతుగా ఆయన గంగపట్నంలో పర్యటించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జనసేన నాయకులు, కార్యకర్తలపై దాడులు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. గ్రామంలోని చిన్నపాటి విషయాలను రాజకీయం చేయడం సరికాదని సూచించారు.
పేరు శ్రీపతిరాము, జనసేన జిల్లా సీనియర్ నాయకులుగా ఉంటున్నాను. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా మీడియా ముఖంగా మీకు అందరికీ తెలియజేయాల్సింది ఏంటంటే, లాస్ట్ మంత్ జూన్ 22వ తారీఖు కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో జరిగినటువంటి దాడుల విషయం. వ్యక్తిగతంగా ఊర్లో ఎన్నో సమస్యలు ఉండొచ్చు, ఏమైనా జరగచ్చు. కానీ అక్కడ దాడి జరిగినటువంటి విధానాన్ని మనం పరిశీలించినట్టయితే ఒక నియోజకవర్గ స్థాయి అయినటువంటి నాయకుడి ఇంటి మీదకి పదుల సంఖ్యలో దాడికి జరుగుతుంది. అది వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు. అలాగే ఆ నాయకుడు సపోర్ట్ చేసినటువంటి ఒక కార్యకర్తని కొట్టి అతను ఈరోజు ఐసీయూలో ఉండడం జరిగింది. నేను ఈరోజు స్పందించి ఖచ్చితంగా ఆ దాడిని నేను వ్యతిరేకిస్తూ మీ అందరి ముందుకు రావడం జరిగింది. ఇదే విధంగా నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క జనసేన లీడర్లు కావచ్చు.